వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు త్వరలో మళ్ళీ జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడేట్టుగా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఒక కేసులో ముందస్తు బెయిల్ కోసం వేసుకున్న పిటిషన్ని ఇవాళ ఏపీ హైకోర్టు కొట్టేసింది. ఏమిటి ఈ కేసు? గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైలుకి వెళ్ళాడు ఒకసారి, కానీ అది ఎన్నికల కేసు. ఇది వేరే కేసు, ఇది హత్య కేసు. టీడీపీ నాయకులు ఇద్దరిని హత్య చేసినటువంటి కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి ఇద్దరూ నిందితులుగా ఉన్నారు. ఈ కేసులో అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందని భయపడి వాళ్ళు యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళారు. కానీ యాంటిసిపేటరీ బెయిల్ని కోర్టు ఇవ్వలేదు. ఏమిటి ఈ కేసు వివరాలంటే, మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో టీడీపీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు అనే ఇద్దరి హత్య జరిగింది. ఈ హత్యలో ఈ మాజీ ఎమ్మెల్యే గారికి ఆయన సోదరుడికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పి పోలీసులు కేసు పెట్టారు. 302 కింద పెట్టారు ఈ కేసు. A6గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, A7గా పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఉన్నారు. A1 నుంచి A5గా ఉన్న వారితోటి రామకృష్ణారెడ్డి, వెంకటరామరెడ్డికి సంబంధం ఉన్నది. వీళ్ళు చాలాసార్లు వాళ్ళకి ఫోన్ చేశారు, ఎవరైతే హత్య చేశారో వాళ్ళకి ఫోన్ చేశారు. ఈ హత్యలో వీళ్ళ పాత్రను వెలికి తీయాలి అంటే వీళ్ళని అరెస్ట్ చేసి కస్టడీలో ఇంట్రాగేషన్ చేయాలి అని చెప్పి అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు కోర్టులో వాదించారు. వాదనలు ఆగస్టు 21వ తేదీన ముగిసినాయి. ఇవాళ జడ్జిమెంట్ వచ్చింది. ఏపీ హైకోర్టు వారు మాజీ ఎమ్మెల్యే గారికి ఆయన బ్రదర్కి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు. కాబట్టి ఇప్పుడు పోలీసులు ఏ క్షణమైనా సరే మాజీ ఎమ్మెల్యేని అతని సోదరుడిని అరెస్ట్ చేయవచ్చు.